జేశాప్ తిరుపతి జిల్లా నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులుగా విజయ్ యాదవ్, హరిబాబు, నరేష్లు ఎన్నికయ్యారు. రాష్ట్రంలోనే ఏకైక జర్నలిస్టు క్రీడా సంఘంగా గుర్తింపు పొందిన జేశాప్ Journalist Sports Association of Andhra Pradesh ఉమ్మడి తిరుపతి, చిత్తూరు జిల్లా నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నికైంది. జేశాప్ రాష్ట్ర అధ్యక్షులు రత్నాకర్, ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్, తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ నరేష్ ఆదేశాల మేరకు శుక్రవారం తిరుపతి కరకంబాడి రోడ్డులోని సివి క్రికెట్ అకాడమీలో జిల్లా స్థాయి కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జేశాప్ గత జిల్లా కమిటీ అధ్యక్షులు తిరుపతి ఆంధ్రప్రభ రిపోర్టర్ పులుగూరు శ్రీనివాసులు, ప్రధాన కార్యదర్శి శ్రీకాళహస్తి సాక్షి రిపోర్టర్ ఎన్ శ్రీనివాసులు సమక్షంలో పలు తీర్మానాలు చేశారు. ఇందులో భాగంగా నూతన జిల్లా కమిటీని వారు ప్రకటించారు. జేశాప్ ఉమ్మడి తిరుపతి, చిత్తూరు జిల్లా అధ్యక్షులుగా జీ న్యూస్కు చెందిన విజయ్ యాదవ్, ప్రధాన కార్యదర్శిగా ఆంధ్రజ్యోతి పత్రికకు చెందిన నారా హరిబాబు, అలాగే సాక్షి దినపత్రికకు చెందిన కోశాధికారిగా నరేష్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వీరితో పాటు ఉపాధ్యక్షులుగా పి సుబ్రహ్మణ్యం, దొగ్గాని ప్రసాద్, నెల్లూరు శ్రీనివాసులు, ఉప కార్యదర్శులుగా కామేశ్వరయ్య, శ్రీనివాసులు, సుబ్రహ్మణ్యం, ప్రసాద్, సేనయ్య ఎన్నిక కాగా ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా నాగార్జున, ప్రతాప్ కుమార్, చిన్నబాబు, మునిశేఖర్, అమర్నాథ్, విజయ్ కుమార్, మునికృష్ణారెడ్డి, భాస్కర్, లోకేష్ రాజు, సతీష్ కుమార్, తులసిరాం, జగదీష్, మనోహర్లు ఏకగ్రీవంగా ఎన్నికైన వారిలో ఉన్నారు.